Lights, camera, rolling, action.
వీళ్ళందరూ వచ్చారు, రచయితలందరూ పిలిచారా లేదా ఓన్లీ బహుమతి పొందిన వాడు మాత్రమే పిలిచారా? అందరినీ పిలిచారు. రండి రండి. ఇవన్నీ మనం పబ్లిసికేషన్లో పెడుతున్నారు కదా మీరు, ఈ కంపెనీ అన్నీ వస్తాయి కదా. హలో అండి, ఓకే కూర్చోండి అమ్మా, కూర్చోండి, మీరు పరిచయం. హనీ ఏదో ఉంది కదా దీంట్లో స్వీట్. It's good. నేను ఎక్కడ ట్రావెల్గా ఉన్నప్పుడు నా బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఎలా ఉంది మార్కెట్? ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. చాలా
ఉంది.
ఉపాధ్యక్షులైనటువంటి ఆచార్య
నమస్తే అమ్మా, కూర్చోండి కూర్చోండి. స్టార్ట్ చేసేసారా? మళ్ళీ
ఈనాటి సభ అధికారికంగా ప్రారంభం కాబోతుంది.
విష్ణు నారాయణరావు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, విమర్శ, ప్రసిద్ధ మాన మానసిక వైద్య నిపుణులు, రచయిత డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఎక్కువ అవుతుంది. ఈరోజు మనం ఒక ఒక కార్టూన్లో అదే రాశారు, ఒక అతను వేస్ట్ చేసి దండ వేసి పూజ చేస్తున్నాడు, మా దేవుడు వీడే, ఎందుకంటే వీడి వల్ల మాకు పేషెంట్స్ ఎక్కువ అవుతుంది.
ఆంధ్రప్రదేశ్
Great, you have come, thank you.
సాహితీ ఫౌ చిన్ని నారాయణరావు సాహితీ ఫౌండేషన్
పైకి లేకపోతే ముందుకండి, కెమెరా కిందకే పెట్టు.
ఈ సదస్సులు విజయవంతం కావాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి, అలాగే భరత జాతిలో ఉన్న అనేక మంది సాహితీ కళామూర్తులందరికీ శ్రేయస్కర జీవితం ప్రసాదించబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
కోరుతున్నాం.
ధన్యవాదాలు.
నారాయణరావు గారు స్వాగతం పలికారు. నాకు ఇప్పుడే మళ్ళీ సీఎం గారిది టెలికాన్ఫరెన్స్ ఉంది కాబట్టి సో సభకు నమస్కారం తెలియజేస్తూ గౌరవ మండలి బుద్ధ బుద్ధప్రసాద్ గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా అన్ని జిల్లాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా తరలి వచ్చిన ప్రతి ఒక్క రచయితలకి, కార్టూనిస్టులకి, అలాగే ఆ కవులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎన్టీఆర్ జిల్లాకి స్వాగతం. ఇటువంటి కార్యక్రమం చేయడానికి మెయిన్లీ మనకు ఆలోచన వచ్చింది, కలిమిశ్రీ గారు ఒక చిన్న ప్రోగ్రాం పెట్టారు అంబేద్కర్ స్మృతివనం దగ్గర ప్రణామం ప్రణామం ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాంలో కూడా నేను పా పాల్గొన్నాను. సో పాల్గొని ఇలా మాట్లాడుతుంటే ఎక్కడ సపోర్ట్ ఉంది సార్, ఎంకరేజ్మెంట్ ఎక్కడ ఉంది, సో వేదికలు ఎక్కడ ఉన్నాయి మన కవులు అలాగే రచయితల్ని ప్రోత్సహించడానికి అంటే అప్పుడే అనుకున్నాం ఇటువంటి ఒక కార్యక్రమం అని మన జిల్లాలో పెట్టాలి, అది రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చేలాగా అలాగే అక్కడ ఉన్న ఆ ప్రతిభావంతులకి ఒక వేదికగా ఉండాలని అనుకున్నాము. సో అది అనుకున్న ప్రకారంగానే ఈరోజు కార్యాచరణ తీసుకొచ్చినందుకు మల్లెతి గారు, కలిమిశ్రీ గారు ఎంటైర్ టీంకి అభినందన తెలియజేస్తూ ఉన్నాను. సో అట్లాగే ఇటువంటి కార్యక్రమం చేయాలనుకున్న వెంటనే దీనికి స్పందన కూడా చాలా బాగుంది. సో చాలామంది దీనికి ఇంట్రెస్ట్ పంపించి ఉన్నారు, అట్లాగే పాల్గొన్నారు, వాళ్ళ చొరవని ఇంట్రెస్ట్ని చూపించారు. సో ఇది ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరము కూడా ఒక యాన్యువల్ ఈవెంట్లా కూడా చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాము. సో దీనికి చాలామంది ఈవెన్ ఇది ఫైనాన్స్ ఉదయం వస్తుంది కాబట్టి కొంతమంది కంపెనీస్తో వీళ్ళతో మాట్లాడితే మేము స్పాన్సర్ చేస్తాం సార్ అని కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. సో ఇది ఒక మంచి అరుదైన అవకాశము. సో ఆ ఒక అదృష్టం నాకు వచ్చింది ఇది కండక్ట్ చేయడానికి కాబట్టి నేను గర్వంగా భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి కొహెన్స్ అనే ఒక కొహెన్స్ అనే లైఫ్ సైన్స్ కంపెనీ వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ చేసి మేము స్పాన్సర్ చేస్తామని కూడా ముందుకు వచ్చారు. ఇటువంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, మనం ఒక ఇనిషియేషన్ తీసుకుంటే చాలు, చాలా మంచిగా ఇది ముందుకు వెళ్తుంది. సో దీన్ని ఎందుకు ఉపయోగం అంటే యాజ్ అడ్మినిస్ట్రేటర్గా, యాజ్ అ కలెక్టర్గా నాకు అనిపించేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైతే రాస్తున్నారో, మీరు ఏదైతే మెసేజ్ సందేశాలు మీ రచనల ద్వారా, పోయట్లు మీ కవితల ద్వారా లేదా ఈ కార్టూన్ ద్వారా ఇస్తున్నారో, ఇది భావితరాలకి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ కార్టూన్ చూసుకొచ్చినాము, ఎంత చక్కగా ఆ సందేశాన్ని, మెసేజ్ని మీరు తెలియజేస్తున్నారో. నార్మల్లీ చెప్తే వినరు, వింటారు, విని మర్చిపోతారు. అదే రాసింది ఉంటే ఇప్పుడైనా ఎప్పుడో ఒకసారి చదువుతారు. ఆ జనరేషన్స్కి, నెక్స్ట్ జనరేషన్కి ఇది చాలా అవసరమని భావించాము. కాబట్టి సో మీరు ఎప్పుడు ఈ సమాజానికి ఒక వనరులాగా, రీసోర్స్. సో మీరు పునాది, మీరు వేసే పునాది వల్ల సమాజం బాగుంటుందా బాగుంటుందా అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి సో మిమ్మల్ని ఎప్పుడు మనము గౌరవించుకోవాలి. మీ కళని అలాగే మీ టాలెంట్ని మనం ఎంత ప్రోత్సహిస్తే అంత సమాజం బాగుంటుందని నమ్మేలో నమ్మే వాళ్ళలో నేను కూడా ఒకరిని కాబట్టి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మెయిన్లీ యంగర్ జనరేషన్ గురించి మాట్లాడుతుంటే ఇప్పుడు మొబైలే ప్రపంచం అనుకుని బతుకుతున్నారు వాళ్ళు. సో మొబైల్ తప్ప ఏముంది అంటే ఏమి లేదనే పరిస్థితికి వచ్చేసారు. సో మొబైల్ వచ్చింది కూడా లిటరేచర్ నుంచి, నాలెడ్జ్ నుంచి, ఆ నాలెడ్జ్ వచ్చింది బుక్స్ నుంచి, రాయడం నుంచి అనేది వాళ్ళకి తెలియచేయాలి. సో దానికోసం ఇటువంటి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమానికి ఇంకా పెద్ద ఎత్తున కూడా చేయడానికి రానున్న రోజుల్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇది బిగినింగ్ మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ఎక్కువ గవర్నమెంట్ సపోర్ట్ కూడా తీసుకొని, అలాగే ఇప్పుడే కల్చరల్ డిపార్ట్మెంట్ మన మల్లికార్జున గారు కూడా ఎక్కడే ఉన్నారు, ఆయన కూడా దీనికి సహకరిస్తూ ఉన్నారు. సో ఆయన ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇటువంటి ఇంకా కార్యక్రమాల్ని మెయిన్లీ ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలో చేయాలి. ఎందుకంటే విజయవాడ అంటే కేవలం జిల్లా కాదు, ఇది ఒక స్టేట్ హెడ్ క్వార్టర్ కూడా కాబట్టి ఇక్కడ ఎన్ని కార్యక్రమాలు చేస్తే అన్ని వేరే రాష్ట్రాలకి అదే వేరే జిల్లాలకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళుతుంది, ప్రతి ఒక్కరికి ప్రోత్సాహం దొరుకుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ప్రత్యేకించి ఈ రోజున ఇలాంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటైందంటే దానికి వెనుదన్నుగా నిలిచిన పెద్దలు పూజ్యులు డాక్టర్ జి లక్ష్మీశా గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైన కవులకు, కళాకారులకి, సాహితీ ప్రియులకి, పాత్రికేయులకు అందరికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం. ఈ రోజున ఈ జాతీయ సాంస్కృతిక ఉత్సవాల్ని ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం, ఆంధ్రప్రదేశ్ భాషా సంస్కృతి శాఖ, అలాగే కోహెన్స్ సంస్థ, వీరందరి యొక్క సౌజన్యంతో మలితేగ సాహిత్య సేవా సంస్థ ఈ మహోన్నతమైన కార్యక్రమం చేపట్టినందుకు వారందరూ కూడా నేను ముందుగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఏ దేశపు గొప్పతనమైనా కూడా ఆ దేశంలో ఉన్న కళలు, సంస్కృతి, సాహిత్యమే ఆ దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్తుంది. అలాగే దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల మహోన్నతమైన చరిత్ర తెలుగు జాతికి ఉంది. తెలుగు కళలు ఎంత మహోన్నతమైనో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ కళారంగాన్ని ప్రోత్సహించడం, ఆ కళల ద్వారా మన ప్రాంతానికి ఒక విఖ్యాతి తేవటం అనేది మన యొక్క విద్యుక్త ధర్మం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. శ్రీ లక్ష్మీ షా గారు వారిది కర్ణాటక రాష్ట్రం. మనలో లేనిది అక్కడ ఉంది ఒకటి. మనలో మన రా మన భాష మీద కానివ్వండి, మన సంస్కృతి మీద కానివ్వండి, మనకి అంత అభిమానం ఉండదు. పక్కన ఉన్న కర్ణాటకలోనూ లేకపోతే తమిళనాడులోనూ ఇలాంటి రాష్ట్రాల్లో వారి భాష కోసం, జాతి కోసం ఎంత తపన పడతారో చూస్తూ ఉంటాం. మనకి కర్ణాటక ఒకేసారి రాష్ట్రాలు ఏర్పడ్డాయి. కానీ కన్నడ రాజ్యోత్సవాలు ఎంత వైభవపేతంగా జరుగుతాయో చెప్పడానికి వీల్లేదు. ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి కన్నడ కంఠీరవ రాజకుమార్ గారు. ఆయన ప్రసిద్ధ సినిమా నటుడైనప్పుడు కూడా జాతిలో ఒక అభిమానం రేకెత్తించిన గొప్ప వ్యక్తి. కన్నడ పతాకం ఒకటి తయారు చేసి ఆ పతాకం ఆ రోజున నవంబర్ ఒకటో తారీఖున వీ వాడవాడలా ఇంటింటా ప్రతి వాహనం మీద కూడా అది ప్రదర్శింపబడుతుంది. అంటే ఆ రకంగా ఒక జాతి పట్ల ఒక అభిమానం రేకెత్తించారు. అంతేకాకుండా మన దగ్గరికి వస్తే ఏమైంది, మీరు ఏదైనా కార్యాలయానికి వెళ్తే అక్కడ ప్రధానమంత్రి ఫోటోనో లేకపోతే ముఖ్యమంత్రి ఫోటోనో ఇవి చూస్తారు. కానీ కర్ణాటకలో గొప్పతనం ఏంటంటే ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా అక్కడ జ్ఞానపీఠ అవార్డు గ్రహీతల ఫోటోలు మాత్రమే ఉంటాయి. అంటే వారి భాషని ఏ విధంగా గౌరవిస్తున్నారో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఒకసారి బెంగళూరులో ఒక కార్యక్రమానికి ఇద్దరికి సన్మానాలు చేశారు. బి సరోజాదేవి వంటి సినిమా నటికి సన్మానం చేశాం. కానీ వాళ్ళు సన్మానం చేసినప్పుడు మామూలుగా జనంలో పెద్ద ప్రతిస్పందన లేదు. చిట్ట చివరిగా ఒక కవిని పిలిచారు. ఆయన నసీర్ కన్నడ రాజ్యోత్సవ కదా, నసీర్ అహ్మద్ని పిలవగానే మంత్రి గారు లేచి నుంచున్నాడు, అందరూ లేచి నుంచున్నారు. సరే వాళ్ళు నుంచున్నారు, నేను నుంచున్నాను. తర్వాత మంత్రి గారిని అడిగా, అయ్యా ఇందాక బీసీలో చాలా గొప్ప నటి కదా, ఆమె వస్తే ఎందుకు ప్రతిస్పందన లేదు, ఇంకా చాలామంది గొప్ప వాళ్ళు వచ్చారు కదా, ఈయనకి ఈయన రాగానే ఎందుకు లేచారు అని చెప్పాను. అంటే ఆయన చెప్పిన మాట ఒకటి మనం గుర్తుంచుకోవాల్సి, మా రాష్ట్రంలో రాజకీయ నాయకులకి గౌరవం లేదు, ఒక కవులకి స్వామీజీలకి మాత్రం గౌరవం ఈ రాష్ట్రం. అందుకే ఏ కవినైనా మేము ఇలా ఈ రకంగానే గౌరవిస్తాం. అందులో ఈయన మా కన్నడ రాజ్యోత్సవ గీతం రాసిన గొప్ప కవి. అందుకని ఆ కవి వచ్చినప్పుడు మేము అందరం లేచి నిలబడతాం, మా యొక్క కన్నడిగల ధర్మం అని చెప్పాడు ఆయన. మన మన దగ్గర ఎలా ఉంటుంది మన కవుల పరిస్థితి అని చెప్పక్కర్లేదు. అంచేత ఇవన్నీ మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఇవి. ఆ ఆ వరవడిలో పుట్టి పెరిగాడు కనుక లక్ష్మీషా గారు మనం మన భాషను ఏ విధంగా గౌరవిస్తున్నాం, మనం పనిచేస్తున్న రాష్ట్రాన్ని మాతృభాషను కూడా అదే రకంగా గౌరవించాలి, అదే ఆ కళలను గౌరవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆయన ప్రోత్సహించినందుకు ఆయన ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈ రోజున మన సంస్కృతి గురించి, మన భాష గురించి గత కీర్తిని మనం ఘనంగా కీర్తించుకుంటున్నాం. కానీ వర్తమానంలో మన భాషా సంస్కృతులు ఏ విధంగా ఉన్నాయి, భవిష్యత్తులో వాటి పరిస్థితి ఏంటన్నది మనం ఎక్కడ కూడా శ్రద్ధ పడతలేదు, దాని గురించి ఆలోచన చేయట్లేదు.
తెలుగు సంస్కృతి మహోన్నతమైంది. ప్రపంచ నాట్యాల్లో ఒకటే ఒక నాట్యంగా గుర్తింపబడిన కూచిపూడి మన పూర్వపు కృష్ణా జిల్లాలోనే కూచిపూడి గ్రామంలోనే జన్మించింది. తెలుగునాట మొట్టమొదటిసారిగా జ్ఞానపీఠ అవార్డు పొందిన విశ్వనాథ సత్యనారాయణ గారిది విజయవాడ. అలాగే సంగీత పరంపర, త్యాగరాజ సంగీత పరంపరని తెలుగునాట పరిచయం చేసిన సుసర్ల దక్షిణామూర్తి గారు వంటి మహానుభావులు, పా-, పా-, గాయకరత్న పారుపల్లి రామకృష్ణ గారు, వీరంతా కూడా బెజవాడలో నడియాడిన వ్యక్తులు. కేంద్రంగా విలసిల్లింది. తెలుగునాట పత్రికలన్నీ కూడా ఇక్కడి నుంచే నడు-, నడుపబడబోయాయి. అలాగే తర్వాత సినిమా రంగానికి ఈ సినిమాలు ఎక్కడో తీసినా కూడా అవి ప్రదర్శించబడాలంటే విజయవాడలో ఉన్న ఎగ్జిబిటర్ల ద్వారానే ప్రదర్శించబడాలి. అలాంటి గొప్ప చరిత్ర గతంలో ఉంది. మహోన్నతమైన కవులు కళాకారులకి నిలయం ఇది. అయితే ఆ తర్వాత తర్వాత విజయవాడకి వేరే రకమైన పేరు వచ్చింది. ఆ పేరుని తుడి తుడిచి పెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. వాస్తవానికి కృష్ణా జిల్లా సంఘాన్ని బందర్ హెడ్ క్వార్టర్, కానీ దాన్ని మేము ఎందుకు బె-, బెజవాడకు మార్చామంటే ఇది మా దీన్ని ఎట్టగైనా రూపుమాపాలి. ఈ విజయవాడ చరిత్ర సామాన్యమైంది కాదు, చరిత్రను చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా కూడా ఏ ఒకటి జరుగుతూ ఉంటాయి, ప్రతి నగరంలో జరుగుతూ ఉంటాయి, అలాగే ఇక్కడ కూడా జరిగి ఉండొచ్చు. అంచేత బెజవాడ అంటే బెజవాడ రౌడీలను, బెజవాడ రక్తర్పణను ఈ రకమైన హెడ్డింగ్లు పెడతాం మంచిది కాదని చెప్పి నేను ప్రతి ఛానల్ వాళ్ళ దగ్గరికి నమస్కారం పెట్టుకొని చెప్పొచ్చు. అంచేత విజయవాడకున్న మోహనతని గుర్తుంచుకోండి. విజయవాడ యొక్క ఒక సాంస్కృతిక నాగరికత కేంద్రం విజయవాడ. అలాంటి విజయవాడ యొక్క కీర్తిని మనం వెల్లడి చేయాలంటే కేవలం విజయవాడని అభివృద్ధి చేయటం కాదు, విజయవాడకి ఏదో మౌలిక సదుపాయాలు కల్పించటం కాదు, దాంతోపాటు విజయవాడ నాగరికతని సంస్కృతిని ప్రతిబింబించేలాగా ఈ రకమైన కార్యక్రమాలు చేసి విజయవాడ ఘనకీర్తిని చాటాలని చెప్పని లక్ష్మీ షా గారు దీనికి ప్రోత్సాహం ఇవ్వటం అంటే చాలా అభినందనీయ విషయం అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో మనం ఇదివరకు పూర్వం కృష్ణా మహోత్సవాలు జరిపాం ఇక్కడ, బిఆర్ మీనా గారు కలెక్టర్గా ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున రెండు మూడు సంవత్సరాలు జరిపాం. కొన్ని వేల మంది ప్రజానికి వచ్చేవారు. ఆ రకమైన ఉత్సవాలు భవిష్యత్తులో కూడా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు సాంస్కృతిక రంగానికి ఒక నిధి లాంటి వాడు మా మల్లికార్జునరావు, కానీ ఆయన దగ్గర నిధులు లేవు, నిధులు లేవు. ఎందుకంటే బహుముఖ ప్రజ్ఞావంతుడు ఆయన, ఏదైనా అద్భుతాన్ని సృష్టించగలడు. అలాంటి వాళ్ళు కూడా పెట్టుకుని మనం తగిన విధంగా మన నిధులు ఇవ్వ-, ఇవ్వకపోవటం అనేది మన యొక్క దురదృష్టం అని చెప్పి నేను భావిస్తూ ఈ సందర్భంలో మన ప్రభుత్వానికి నేను మనవి చేసేది ఏంటంటే, మన పక్క రాష్ట్రాల్లో సంస్కృతికి ఏ విధంగా నిధులు ఇస్తున్నారు, సంస్కృతి శాఖలకి మనం ఏ విధంగా నిధులు ఇస్తున్నాం అన్నది ఒక్కసారి మనం ఒకసారి అన్వే పరిశీలన చేయాల్సిన అవసరం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. కాగితాల మీద పది కోట్లు కనపడతాయి, కానీ ఖర్చుకి ఆర్థిక శాఖ అంగీకరిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు గారు తెలుగుదేశం గత తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలనలో ఆయన అత్యధిక నిధులు సాంస్కృతిక శాఖ ఆ రోజున కేటాయించారు. ఆ నిధులు ఖర్చు చేయడానికి కార్యక్రమాలు దొరకల. అందులో కృష్ణా పుష్కరాలు, గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు కొన్ని వేల మందికి జానపద కళాకారులకి మనం ఆ రోజున అవకాశం కల్పించాం, నాటక రంగానికి అవకాశం కల్పించాం, చివరికి చిత్రకళా రంగానికి కూడా మనం అవకాశం కల్పించి చిత్ర ప్రదర్శనలు ప్రతి చోట కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. అలాగే కవి సమ్మేళనాలు, అలాగే కాకుండా సాంస్కృతిక శాఖ నుంచి ఎన్నో పుస్తకాలు ప్రచురించాం. ఆ రోజున ఆయన చాలా ప్రాధాన్యత ఇచ్చారు. మళ్ళా ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఆ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి నేను చంద్రబాబు గారికి ఈ సందర్భంలో నేను మనవి చేసుకుంటున్నాను అని చెప్పి మాత్రం మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మన సంస్కృతి, మన మహోన్నతమైన సంస్కృతి, నాగరికత, మన సొత్తు, దాన్ని మనం చాటాల్సిన అవసరం ఉంది. అలా ప్రభుత్వం కాకుండా ప్రజలు కూడా భాష పట్ల స్వాభిమానం పెంచుకోమని చెప్పి నేను కోరుతున్నాను. స్వాభిమానం సభ్య లక్షణం, దుర్భిమానం దుర్త లక్షణం అన్నారు. ఓ జాతీయాభిమానం పెరగాలి. నేను తెలుగువాడిని, నా భాష తెలుగు అని చెప్పిన ఘనకీర్తిని చాటి చెప్పుకునే పరిస్థితిలో ప్రతి తెలుగువాడు ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇవాళ బడిలో తెలుగు మాయమైపోయింది, ఏలుబడిలో ఇంకా తెలుగు కరువైన పరిస్థితి వచ్చింది. మొన్నే ముఖ్యమంత్రి గారు రామోజీరావు గారు సంస్మరణ సభలో చెప్పారు, తెలుగుకి ఎంతైనా నేను చేస్తానని చెప్పని. ఖచ్చితంగా వారు ఏం చేస్తారని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ పాఠశాలల్లో తెలుగు ఏ విధంగా ఉందన్నది దాని మీద ఒక మూల్యాంకనం జరగాల్సిన అవసరం ఉంది. గత లక్ష్మణ్ షా గారికి ముందు ఢిల్లీరావు గారు ఇక్కడ ముఖ్య మన కలెక్టర్గా ఉండేవారు. ఆయన కొన్ని పాఠశాలలకు వెళ్ళి ఇక్కడ పిల్లల్ని తెలుగులో మీ పేరు రాసుకుంటే ఎవరు రాయలేకపోయారు. పత్రికలు ఆ రోజున పెద్ద వార్త కూడా వచ్చింది. అంచేత ఇవాళ ఇవాళ ఉన్న విద్యా విధానంలో తెలుగుని ఎంతవరకు పిల్లలు నేర్చుకుంటున్నారు అనేది గమనించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఉండకూడదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. తెలుగు వారి యొక్క తెలుగు భాష ముందు పరీక్షించుకుంటే ఇవన్నీ కూడా భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతులు. ఎప్పుడైతే భాష నశిస్తుందో అప్పుడు జాతి నశిస్తుంది. సంస్కృతి అన్నది కూడా భాషాపూర్వకంగా ఏర్పడ్డ సంస్కృతులు ఇవి. సాంప్రదాయాలు, సంస్కృతులు అన్నీ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా భాషను అనుసరించి వస్తున్నాయి. అంచేత భాషను కాపాడుకోవాలి, సంస్కృతిని నిలబెట్టుకోవాలి. ఆ దిశలో ఎన్ని నిధులు ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మీకు ఒక్కటి మాత్రం గుర్తు చేసుకోండి, శ్రీకృష్ణదేవరాయల గురించి మాట్లాడారు. శ్రీకృష్ణ యావత్ దక్షిణ దేశానికి ఆయన చక్రవర్తి. కానీ ఎందుకు ఆయన గురించి మాట్లాడుతున్నాం అంటే తెలుగు భాషను ఆయన పరిపోషించాడు, తెలుగు సాహిత్యానికి ఒక వైభవం తెచ్చాడు, తెలుగుని రాజ కాదు. సరే, కృష్ణదేవరాయల సంగతి అట్టు పెడితే రాజరాజ నరేంద్రుడు, రాజరాజ నరేంద్రుడు చరిత్ర చదివితే ఆశ్చర్యపోతారు. ఆయన ఆరుసార్లు ఆయన గద్దె మీద కూర్చోవటం, ఆరుసార్లు దింపేయటం జరిగింది. అంటే ఇక ఆయన పరిపాలన ఏ విధంగా ఉండేదో మనం ఊహించక్కర్లా. కానీ ఆయన చేసిన గొప్ప పని ఏంటి? మొట్టమొదటి తెలుగు ఆది కావ్య అవతరణ కారకుడయ్యాడు, అందుకని చరిత్రలో నిలబడ్డాడు. అందుకనే పాలకులకు నేను పదే పదే చెప్పేది ఏంటంటే, ఇవాళ భాషకి సంస్కృతికి చేసిన వాళ్ళే చిరస్థాయిగా నిలుపుతారు తప్ప మిగతా కార్యక్రమాలు ఏ కూడా నిలవు అని చెప్పి మాత్రం మనం చేస్తూ ఆ దిశలో ఆలోచన చేయమని చెప్పి నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
దాదాపుగా రెండు వం మూడు వందల అరవై కథలు వచ్చాయి, నాలుగు వందల ఎనిమిది కవితలు వచ్చాయి, రెండు వందల పదిహేడు కార్టూన్లు వచ్చాయి. వాటన్నింటినీ పరిశీలించి మా ఎడిటోరియల్ బోర్డు, మా శ్రీరామకృష్ణ సాగర్ గారు సహకారంతో జడ్జిమెంట్ చేసిన తర్వాత వచ్చిన ఫలితాలు వాటన్నింటినీ ఆ కథలు, కవితలు, కార్టూన్లతో అవన్నీ వదిలేయకుండా సత్కరించవలసిందిగా గుమ్మడి గోపాలకృష్ణ గారు, చిన్ని నారాయణ గారు.
Sir smile. Okay.